ఓం శాంతి. ఫిబ్రవరి 2వ తారీఖు 2024 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఉన్నత పదవిని పొందేందుకు తండ్రి మీకేదైతే చదివిస్తారో దానిని అచ్చంగా అదే విధంగా ధారణ చేయండి. సదా శ్రీమతముపై నడుస్తూ ఉండండి. ప్రశ్న: ఎప్పుడు దుఃఖము కలగకుండా ఉండేందుకు ఏ విషయం గురించి మంచి రీతిలో ఆలోచించాలి? జవాబు: ప్రతి ఆత్మ ఏ పాత్రనైతే అభినయిస్తున్నారో అది డ్రామాలో యాక్యురేట్గా నిశ్చయింపబడి ఉంది. ఇది అనాది మరియు అవినాశి డ్రామా. ఈ విషయం గురించి ఆలోచించినట్లయితే ఎప్పుడూ దుఃఖం కలగదు. ఎవరైతే డ్రామా ఆది మధ్యాంతాలను రియలైజ్ అవ్వరో వారికే దుఃఖం కలుగుతుంది. పిల్లలైన మీరు ఈ డ్రామాను ఉన్నది ఉన్నట్లుగా సాక్షిగా అయి చూడాలి. ఇందులో ఏడవాల్సిన లేక అలగాల్సిన విషయమేదీ లేదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు ఆత్మ ఎంత చిన్ననిదో అర్థం చేయిస్తున్నారు. అది చాలా చిన్ననిది మరియు చిన్నని ఆత్మతో పోల్చి చూస్తే శరీరం ఎంత పెద్దగా కనిపిస్తుంది. చిన్నని ఆత్మ వేరైపోతే ఇక ఏమీ చూడలేరు. ఆత్మ గురించే ఆలోచించడం జరుగుతుంది. ఇంత చిన్నని బిందువు ఏమేమి పనులు చేస్తుందో చూడండి. భూతద్దము ఉంటుంది. దాని ద్వారా చిన్న చిన్న వజ్రాలపై ఏ మచ్చలు లేవు కదా అని చూడడం జరుగుతుంది. మరి ఆత్మ కూడా ఎంత చిన్ననిది? ఆత్మ ఎక్కడ ఉంటుంది? ఆత్మకు ఏం కనెక్షన్ ఉంది అని చూడడానికి ఎటువంటి మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ ఉంటుంది? ఈ కళ్ళతో భూమి, ఆకాశం ఎంత పెద్దగా కనిపిస్తాయి. ఆ బిందువు వెళ్ళిపోతే ఇక ఏమీ ఉండదు. ఏ విధంగా బిందువైన తండ్రి ఉన్నారో అదే విధంగా బిందువైన ఆత్మ ఉంది. ఇంత చిన్నని ఆత్మయే పవిత్రంగా మరియు అపవిత్రంగా అవుతుంది. ఇవి చాలా ఆలోచించవలసిన విషయాలు. ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఎవరు అన్నది ఇంకెవ్వరికీ తెలియదు.
ఇంత చిన్నని ఆత్మ శరీరంలో ఉంటూ ఏమేమి చేస్తుందో మరియు ఏమేమి చూస్తుందో చూడండి. ఆ ఆత్మలో మొత్తం 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఆత్మ ఎలా పనిచేస్తుందనేది అద్భుతము. ఇంత చిన్నని బిందువులో 84 జన్మల పాత్ర నిశ్చితమై ఉంది. అది ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతే శరీరం మరణిస్తుంది. శరీరం ఎంత పెద్దది మరియు ఆత్మ ఎంత చిన్నది. ఈ సృష్టి చక్రము ప్రతి 5000 సంవత్సరాల తర్వాత తిరుగుతుంది అన్న విషయము మనుషులకు ఏ విధంగా తెలుస్తుందనేది తండ్రి ఎన్నోసార్లు అర్థం చేయించారు. పలానా వారు మరణించారు, అది కొత్త విషయమేమీ కాదు. అతని ఆత్మ ఆ శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంది. 5000 సంవత్సరాల క్రితం కూడా ఈ నామరూపాలను ఇదే సమయంలో వదిలారు. తాను ఒక శరీరాన్ని వదిలి ఇంకొక దానిలో ప్రవేశిస్తుందని ఆత్మకు తెలుసు. ఇప్పుడు మీరు శివజయంతిని జరుపుకుంటారు. 5000 సంవత్సరాల క్రితం కూడా శివజయంతిని జరుపుకున్నారన్నది చూపిస్తారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వజ్రతుల్యమైన శివజయంతిని జరుపుకుంటూనే వస్తారు. ఇవి యథార్థమైన విషయాలు. ఇతరులకు అర్థం చేయించగలిగేందుకు విచారసాగర మంథనము చేయవలసి ఉంటుంది. పండుగలు జరుగుతాయి. మీరంటారు, ఇది కొత్త విషయమేమీ కాదు, చరిత్ర పునరావృతం అవుతుంది. మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత పాత్రధారులు ఎవరెవరైతే ఉన్నారో వారు తమ శరీరాన్ని తీసుకుంటారు. ఒక నామరూప దేశ కాలాలను వదిలి ఇంకొకటి తీసుకుంటారు. ఈ విషయంపై విచారసాగర మంథనము చేసి మనుషులు ఆశ్చర్యపోయే విధంగా రాయాలి. ఇంతకుముందు ఎప్పుడైనా కలిశారా అని పిల్లలను నేను అడుగుతాను కదా. ఇంత చిన్నని ఆత్మనే అడగడం జరుగుతుంది కదా. మీరు ఈ నామరూపాలతో ఇంతకు ముందు ఎప్పుడైనా కలిశారా అని అడుగుతారు. ఆత్మ వింటుంది. అవును బాబా, మిమ్మల్ని కల్పపూర్వము కూడా కలుసుకున్నామని చాలామంది అంటారు.
మొత్తం డ్రామా పాత్ర అంతా బుద్ధిలో ఉంది. వారు హద్దులోని డ్రామా యొక్క పాత్రధారులుగా ఉంటారు. ఇది అనంతమైన డ్రామా. ఈ డ్రామా చాలా యాక్యురేట్గా ఉంటుంది. ఇందులో కొద్దిగా కూడా తేడా రాదు. ఆ సినిమాలు హద్దులోనివి. అవి మెషిన్ల ఆధారంగా నడుస్తాయి. 3-4 రీళ్లు కూడా ఉంటాయి. అవి తిరుగుతూ ఉంటాయి. కానీ ఇది అనాది అవినాశి అయిన ఒకే అనంతమైన డ్రామా. ఇందులో ఎంత చిన్నని ఆత్మ ఒక పాత్రను అభినయించి మళ్ళీ ఇంకొక పాత్రను అభినయిస్తుంది. ఇది 84 జన్మల ఎంతటి పెద్ద ఫిల్మ్ రీల్! ఇది ప్రకృతి సిద్ధమైనది. ఇది ఎవరి బుద్ధిలోనైనా కూర్చుంటుందా? ఇది రికార్డు వంటిది, చాలా అద్భుతమైనది. 84 లక్షల జన్మలైతే ఉండవు. ఇది 84 జన్మల చక్రమే. దీని పరిచయాన్ని ఎలా ఇవ్వాలి? వార్తాపత్రికల వారికి అర్థం చేయించినట్లయితే వారు వేస్తారు. మ్యాగజైన్లలో కూడా పదే పదే వేయవచ్చు. మనము ఈ సంగమయుగ విషయాలను గురించే మాట్లాడతాము. సత్యయుగములో ఈ విషయాలేవీ ఉండవు. అలాగే కలియుగములోనూ ఉండవు. జంతువులు మొదలైనవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత చూస్తారని అనడం జరుగుతుంది. తేడా ఏమీ రాదు. డ్రామాలో అంతా నిశ్చితమై ఉంది. సత్యయుగములో జంతువులు కూడా చాలా సుందరంగా ఉంటాయి. ఈ మొత్తం ప్రపంచం యొక్క చరిత్ర భౌగోళికము పునరావృతమవుతుంది. డ్రామా షూటింగ్ జరిగినట్లుగా అవుతుంది. ఈగ ఎగిరినప్పుడు అది కూడా షూటింగ్ అయితే మళ్ళీ పునరావృతం అవుతుంది. ఇప్పుడు మనం ఈ చిన్న చిన్న విషయాలను గురించి ఆలోచించము. మొదటైతే స్వయంగా తండ్రి అంటారు, నేను కల్పకల్పము సంగమయుగములో ఈ భాగ్యశాలి రథములో వస్తాను. ఆత్మ అంటుంది, వీరిలోకి ఎలా వస్తారు? వారు ఎంతో చిన్నని బిందువు. వారినే మళ్ళీ జ్ఞానసాగరుడని అంటారు. ఈ విషయాలను పిల్లలైన మీలో కూడా తెలివైన వారు ఎవరైతే ఉన్నారో వారే అర్థం చేసుకోగలరు.
ప్రతి 5000 సంవత్సరాల తర్వాత నేను వస్తాను. ఇది ఎంత విలువైన చదువు! తండ్రి వద్దే యాక్యురేట్ జ్ఞానం ఉంది. దానిని పిల్లలకు ఇస్తారు. మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు వెంటనే సత్యయుగ ఆయువు 1250 సంవత్సరాలని చెప్తారు. ఒక్కొక్క జన్మ యొక్క ఆయువు 150 సంవత్సరాలు ఉంటుంది. ఎంతటి పాత్ర నడుస్తుంది? బుద్ధిలో మొత్తం చక్రమంతా తిరుగుతుంది. మనం 84 జన్మలను తీసుకుంటాము. మొత్తం సృష్టి అంతా ఈ విధంగా చక్రంలో తిరుగుతూ ఉంటుంది. ఇది అనాది అవినాశి తయారై తయారు చేయబడిన డ్రామా. ఇందులో కొత్త విషయాలేవీ కలవవు. ఒకవేళ జరగరానిదేదైనా జరిగినా కానీ చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది నిశ్చితమై ఉన్న సృష్టి నాటకము. ఏది ఎలా జరగాలని ఉందో అలాగే జరుగుతుంది. సాక్షిగా అయ్యి చూడవలసి ఉంటుంది. ఆ నాటకంలో కొన్ని అటువంటి సంఘటనలు జరిగితే బలహీన హృదయం కలవారు ఏడవడం మొదలు పెడతారు. కానీ అది నాటకమే కదా. ఇది నిజమైనది. ఇందులో ప్రతి ఆత్మ తన పాత్రను అభినయిస్తుంది. డ్రామా ఎప్పుడూ ఆగిపోదు. ఇందులో ఏడవవలసిన అలగవలసిన విషయమేదీ లేదు. ఇదేమైనా కొత్త విషయమా? ఎవరైతే డ్రామా ఆది మధ్యాంతాలను రియలైజ్ అవ్వరో వారికే దుఃఖము కలుగుతుంది. ఇది కూడా మీకు తెలుసు. ఈ సమయంలో మనం ఈ జ్ఞానం ద్వారా ఏ పదవినైతే పొందుతామో చక్రాన్ని చుట్టి వచ్చి మళ్ళీ అదే విధంగా అవుతాము. ఇవి చాలా ఆశ్చర్యకరమైన విచారసాగర మంథనము చేయవలసిన విషయాలు. మానవ మాతృలెవ్వరికీ ఈ విషయాల గురించి తెలీదు. ఋషులు మునులు కూడా మాకు రచయిత మరియు రచనల గురించి తెలీదని అనేవారు. రచయిత ఇంత చిన్నని బిందువని వారికేమి తెలుసు? వారే కొత్త సృష్టి యొక్క రచయిత. వారు పిల్లలైన మిమ్మల్ని చదివిస్తారు. వారే జ్ఞానసాగరుడు. ఈ విషయాలను పిల్లలైన మీరే అర్థం చేయిస్తారు. మీరేమైనా మాకు తెలియదని అంటారా? తండ్రి మీకు ఈ సమయంలో అన్నీ అర్థం చేయిస్తారు.
మీరు ఏ విషయంలోనూ దుఃఖపడవలసిన అవసరం లేదు. ఎల్లప్పుడూ హర్షితంగా ఉండాలి. ఆ డ్రామా ఫిల్మ్ నడుస్తూ నడుస్తూ అరిగిపోతుంది, పాతబడిపోతుంది. అప్పుడు దానిని మారుస్తారు, పాతదానిని తీసివేస్తారు. కానీ ఇది అనంతమైన అవినాశీ డ్రామా. ఇటువంటి విషయాలపై ఆలోచించి పక్కా చేసుకోవాలి. ఇది ఒక డ్రామా. మనం తండ్రి శ్రీమతముపై నడుస్తూ పతితుల నుండి పావనులుగా అవుతున్నాము. మనం పతితుల నుండి పావనులుగా మరియు తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అయ్యేందుకు ఇంకే మార్గము ఉండదు. పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మనం సతోప్రధానము నుండి తమోప్రధానంగా అయ్యాము. మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. ఆత్మ వినాశనమవ్వదు, అలాగే ఆత్మ పాత్ర కూడా వినాశనమవ్వదు. ఇటువంటి విషయాలపై ఎవ్వరి ఆలోచన నడవదు. మనుషులు విని ఆశ్చర్యపోతారు. వారు కేవలం భక్తి మార్గపు శాస్త్రాలనే చదువుతారు. రామాయణం, భాగవతం, గీత మొదలైనవన్నీ అవే. ఇందులో విచారసాగర మంథనము చేయవలసి ఉంటుంది. అనంతమైన తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దానిని అచ్చంగా అదే విధంగా మనం ధారణ చేసినట్లయితే మంచి పదవినే పొందుతాము. అందరూ ఒకే విధంగా ధారణ చెయ్యలేరు. కొందరైతే చాలా సూక్ష్మంగా అర్థం చేయిస్తారు. ఈ రోజుల్లో భాషణ ఇవ్వడానికి జైళ్లకు కూడా వెళ్తారు, వేశ్యల వద్దకు కూడా వెళ్తారు, చెవిటి మూగవారి వద్దకు కూడా పిల్లలు వెళ్తూ ఉండవచ్చు. ఎందుకంటే వారికి కూడా హక్కు ఉంది. సైగల ద్వారా వారు అర్థం చేసుకోగలరు. అర్థం చేసుకునే ఆత్మ అయితే లోపల ఉంది కదా. చిత్రాన్ని ముందు పెట్టండి, చదవగలుగుతారు కదా. బుద్ధి అయితే ఆత్మలో ఉంది కదా. అంధులుగా, చేతులు లేనివారిగా, కాళ్ళు లేనివారిగా ఉన్నా కానీ ఏదో ఒక విధముగానైతే అర్థం చేసుకోగలరు. అంధులకు చెవులైతే ఉంటాయి కదా. మీ మెట్ల చిత్రము చాలా బాగుంది. ఈ జ్ఞానాన్ని ఎవరికైనా అర్థం చేయించి స్వర్గములోకి వెళ్లేందుకు యోగ్యులుగా తయారు చేయగలరు.
ఆత్మ తండ్రి నుండి వారసత్వం తీసుకోగలదు, స్వర్గములోకి వెళ్ళగలదు. అక్కడ లోపము ఉన్నది ఇంద్రియాలలో కదా. ఆ ప్రపంచంలోనైతే చేతులు లేనివారు, కాళ్ళు లేనివారు ఎవరూ ఉండరు. అక్కడ ఆత్మ మరియు శరీరము రెండూ కాంచనంగా లభిస్తాయి. ప్రకృతి కూడా కాంచనంగా ఉంటుంది. కొత్త వస్తువు తప్పకుండా సతోప్రధానంగా ఉంటుంది. ఇది కూడా డ్రామాగా తయారై ఉంది. ఒక క్షణము మరొక క్షణముతో కలవదు. ఎంతో కొంత తేడా ఉంటుంది. ఇటువంటి డ్రామాను ఉన్నది ఉన్నట్లుగా సాక్షిగా అయి చూడాలి. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభించింది. ఇది మళ్ళీ ఇంకెప్పుడూ లభించదు. ఇంతకు ముందు ఈ జ్ఞానమేమైనా ఉండేదా? దీనిని అనాది అవినాశి తయారు చేయబడిన డ్రామా అని అనడం జరుగుతుంది. దీనిని బాగా అర్థం చేసుకుని మరియు ధారణ చేసి ఇంకెవరికైనా అర్థం చేయించాలి. బ్రాహ్మణులైన మీకే ఈ జ్ఞానము గురించి తెలుసు. ఇది శక్తిశాలి మందు. ఇది మీకు లభిస్తుంది. చాలా మంచి వస్తువును మహిమ చేయడం జరుగుతుంది. కొత్త ప్రపంచం ఏ విధంగా స్థాపనవుతుంది, మళ్ళీ ఈ రాజ్యం ఎలా వస్తుందనేది మీలో కూడా నెంబర్ వారుగా తెలుసు. ఎవరికైతే తెలుసో వారు ఇతరులకు అర్థం చేయించగలుగుతారు కూడా. ఎంతో సంతోషం ఉంటుంది. కొందరికైతే పైసాకు విలువ చేసే సంతోషం కూడా లేదు. అందరికీ తమ తమ పాత్ర ఉంది. ఎవరి బుద్ధిలోనైతే కూర్చుంటుందో, ఎవరైతే విచారసాగర మంథనము చేస్తారో వారు ఇతరులకు కూడా అర్థం చేయిస్తారు. ఇది మీ చదువు. దీని ద్వారా మీరు ఈ విధంగా అవుతారు. మీరు ఆత్మ అని మీరు ఎవరికైనా అర్థం చేయించండి. ఆత్మయే పరమాత్మను స్మృతి చేస్తుంది. ఆత్మలందరూ సోదరులు. గాడ్ is one అన్న నానుడి ఉంది. మిగిలిన మానవులందరిలోనూ ఆత్మ ఉంది.
ఆత్మలందరి పారలౌకిక తండ్రి ఒక్కరే. పక్కా నిశ్చయ బుద్ధి కలవారెవరైతే ఉంటారో వారి బుద్ధిని ఎవ్వరూ మార్చలేరు. అపరిపక్వంగా ఉన్న వారి బుద్ధిని త్వరగా మార్చేస్తారు. సర్వవ్యాపి జ్ఞానంపై ఎంతగా వాదన చేస్తారు? వారు కూడా తమ జ్ఞానంలో పక్కాగా ఉన్నారు. వారు మన ఈ జ్ఞానానికి చెందినవారు కాకపోవచ్చు. వారిని దేవతా ధర్మానికి చెందిన వారని ఎలా అనగలరు? ఆది సనాతన దేవీ దేవతా ధర్మము కనుమరుగైపోయింది. మన ఆది సనాతన ధర్మం పవిత్ర ప్రవృత్తి కలదిగా ఉండేదని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు అది అపవిత్రముగా అయిపోయింది. ఎవరైతే మొదట పూజ్యులుగా ఉండేవారో వారే పూజారులుగా అయిపోయారు. ఎన్నో పాయింట్లు కంఠస్థమై ఉంటే అర్థం చేయిస్తూ ఉంటారు. తండ్రి మీకు అర్థం చేయిస్తారు. మళ్ళీ మీరు ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందనేది ఇతరులకు అర్థం చేయించండి. దీని గురించి మీకు తప్ప ఇంకెవరికీ తెలీదు. మీలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. బాబా కూడా ఘడియ ఘడియ పాయింట్లను రిపీట్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే కొత్త కొత్త వారు వస్తారు. ప్రారంభంలో స్థాపన ఎలా జరిగిందని మిమ్మల్ని అడిగితే మీరు కూడా రిపీట్ చేయవలసి ఉంటుంది. మీరు చాలా బిజీగా ఉంటారు. చిత్రాలపై కూడా మీరు అర్థం చేయించవచ్చు. కానీ జ్ఞానధారణ అయితే అందరికీ ఒకే విధంగా జరగదు. ఇందులో జ్ఞానము కావాలి, స్మృతి కావాలి, చాలా మంచి ధారణ కావాలి. సతోప్రధానులుగా అయ్యేందుకు తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. కొందరు పిల్లలైతే తమ వ్యాపారాలలోనే చిక్కుకొని ఉంటారు. ఎటువంటి పురుషార్థము చేయరు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. కల్పపూర్వము ఎవరు ఎంత పురుషార్థం చేశారో అంతే చేస్తారు. చివర్లో మీరు పూర్తిగా ఆత్మిక సోదరులుగా ఉండాలి. వివస్త్రులుగా వచ్చారు, వివస్త్రులుగా వెళ్ళాలి. చివరిలో ఇంకెవరో గుర్తుకు రావడం అనేది జరగకూడదు. ఇప్పుడైతే ఎవరూ తిరిగి వెళ్ళలేరు.
ఎప్పటి వరకైతే వినాశనం జరగదో అప్పటి వరకు స్వర్గములోకి ఎలా వెళ్ళగలుగుతారు? తప్పకుండా సూక్ష్మవతనంలోకైనా వెళ్తారు, లేక ఇక్కడే జన్మ తీసుకుంటారు. ఇకపోతే లోపాలేవైతే మిగిలి ఉన్నాయో వాటి గురించి పురుషార్థము చేస్తారు. అది కూడా ఎప్పుడైతే పెద్ద అవుతారో అప్పుడే అర్థం చేసుకోగలుగుతారు. ఇది కూడా అంతా డ్రామాలో నిశ్చితమై ఉంది. మీ ఏకరస అవస్థ అయితే చివర్లోనే ఉంటుంది. రాసుకున్నంత మాత్రాన అంతా గుర్తుంటుందని కాదు. అలాంటప్పుడు మరి ఈ లైబ్రరీలు మొదలైన వాటిలో ఇన్ని పుస్తకాలు ఎందుకు ఉంటాయి? డాక్టర్లు, వకీళ్ళు ఎన్నో పుస్తకాలను పెట్టుకుంటారు, చదువుతూ ఉంటారు. ఆ మనుషులు మనుషులకు వకీలుగా అవుతారు. ఆత్మలైన మీరు ఆత్మలకు వకీలుగా అవుతారు. ఆత్మలు ఆత్మలను చదివిస్తాయి. అది దైహికమైన చదువు, ఇది ఆత్మిక చదువు. ఈ ఆత్మిక చదువుతో ఇక 21 జన్మలు ఎప్పుడూ పొరపాట్లు జరగవు. మాయారాజ్యంలో ఎన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ కారణంగా సహించవలసి ఉంటుంది. ఎవరైతే పూర్తిగా చదవరో, కర్మాతీత అవస్థను పొందరో వారు సహించవలసే ఉంటుంది. అప్పుడు పదవి కూడా తక్కువైపోతుంది. విచారసాగర మంథనము చేసి ఇతరులకు వినిపిస్తూ ఉన్నట్లయితే చింతన జరుగుతుంది. కల్పపూర్వము కూడా ఈ విధంగా తండ్రి వచ్చారని, వారి శివజయంతి జరపబడుతుందని పిల్లలకు తెలుసు. యుద్ధము మొదలైన వాటి విషయమేమీ లేదు. అవన్నీ శాస్త్రాల విషయాలు. ఇది చదువు. సంపాదనలో సంతోషము కలుగుతుంది. ఎవరి వద్దనైతే లక్షలు ఉంటాయో వారికి ఎక్కువ సంతోషం ఉంటుంది. కొందరు లక్షాధికారులు ఉంటారు, కొందరు సామాన్యమైన వారు ఉంటారు. అనగా ఏదో కొద్ది ధనము ఉన్నవారు కూడా ఉంటారు. మరి ఎవరి వద్ద ఎన్ని జ్ఞానరత్నాలు ఉంటే వారికి అంత సంతోషము కూడా ఉంటుంది.
अच्छा, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, విచారసాగర మంథనము చేసి స్వయాన్ని జ్ఞానరత్నాలతో నిండుగా చేసుకోవాలి. డ్రామా రహస్యాన్ని మంచి రీతిలో అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాలి. ఏ విషయంలోనూ దుఃఖపడకుండా సదా హర్షితంగా ఉండాలి. రెండో పాయింట్, తమ అవస్థను బహుకాలం నుండి ఏకరసంగా తయారు చేసుకోవాలి. తద్వారా చివర్లో ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తు రాకూడదు. మేము సోదరులము, ఇప్పుడు తిరిగి వెళ్తామని అభ్యాసము చేయాలి. వరదానము, నిర్లక్ష్యం యొక్క అలకు వీడ్కోలునిచ్చి సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉండే వివేకవంతమైన ఆత్మాభవ. వివరణ, కొంతమంది పిల్లలు ఇతరులను చూసి స్వయం నిర్లక్ష్యులుగా అయిపోతారు. ఇదైతే జరుగుతూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుందని ఆలోచిస్తారు. ఒకరు దెబ్బతిన్నారు, వారిని చూసి నిర్లక్ష్యంలోకి వచ్చి స్వయం కూడా దెబ్బతినడమంటే ఇది వివేకమా? బాప్దాదాకు దయ కలుగుతుంది. ఈ విధంగా నిర్లక్ష్యులుగా ఉన్నవారికి పశ్చాత్తాప ఘడియలు ఎంత కఠినంగా ఉంటాయి. అందుకే వివేకవంతులుగా అయ్యి నిర్లక్ష్యం యొక్క అలకు, ఇతరులను చూసే అలకు మనస్సుతో వీడ్కోలునివ్వండి. ఇతరులను చూడకండి, తండ్రిని చూడండి. స్లోగన్: వారిస్ క్వాలిటీ వారిని తయారు చేయండి, అప్పుడు ప్రత్యక్షత నగారా మోగుతుంది. ఓం శాంతి.